జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టించాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీ అడ్మిల్ ఎవరైతే ఉన్నారో లేదంటే ఆ సజల్ భార్గవ్ రెడ్డి ఉన్నాడు ఉన్నాడో వాడి జాలి ఏ విషయంలో అయినా సరే తిరిగి తిరిగి జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టి నేను ఎందుకంటానంటే అన్నమాట నిన్న నారా లోకేష్ గారు ఒక ట్వీట్ చేశారు చదివి వినిపిస్తుంది చూడండి విద్యా దీవెన వసతి దీవెన స్థానంలో పాత ఫీజు రీఎంబర్స్మెంట్ విధానాన్ని అమలు చేసేందుకు అవసరమైన విధి విధానాలను రూపొందించాలని అధికారులను ఆదేశించాను ఆయన అధికారులతో సమీక్ష జరిపి మాట్లాడి పాత విధానాన్ని ఫీజు రింబర్స్మెంట్ పాత విధానాన్ని అమలు చేయాలి ఆ విధి విధానాల గురించి కాస్త చూడండి ఏం చేయాలో ఆలోచిద్దామని చెప్పేసి ఆయన మాట్లాడాడు దానికి కౌంటర్గా వీళ్ళు రివీట్ రిట్వీట్ మాట ఒకసారి అది కూడా చూడండి పాత రి పాత ఫీజు రింబర్స్మెంట్ అంటే ఏంటి కాలేజీ ఫీజులు ఎంతైనా ముప్పై వేలు ముప్పై ఐదు వేలు మాత్రమే పరిమితం చేయడమా ఎన్నికల కూడా కారణంగా జగన్ అన్న విద్యా దీవెన వసతి దీవెన డబ్బులు ఇవ్వకుండా నిలిపివేయడమా ఇక్కడే మాట్లాడదాం ఎన్నికల కోడ్ కారణంగా విద్యా దీవెన వసతి దీవెన డబ్బులు నిలిపివేశారంట వీళ్ళకి లాజిక్ అర్థం కా జనాల గొర్రెలు అనుకున్నారు నేను ఒక్కటే మొక్క అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి అయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు బటన్ నొక్కడానికి లేని అభ్యంతరాలు అంటే నువ్వు బటన్ నొక్కే నాటికి ఎన్నికలు కూడా అమల్లో లేదు నువ్వు జనవరిలో ఒక బటన్ నొక్కేవు ఫిబ్రవరిలో ఒక బటన్ నొక్కేవు మార్చిలో ఏకంగా నాలుగు బట్టలు నొక్కేవు నాలుగు ఐదు బట్టలు నొక్కేవు సారీ జనవరిలో ఒకటి ఫిబ్రవరిలో రెండు మార్చిలో నాలుగు అవునా ఆనాటికి ఎన్నికలు కూడా అమల్లో లేదు మూడు నెలల ముందు బటన్ నొక్కే నువ్వు అవునా ఈ విద్యా దీవెన వస సంబంధించి మూడు నెలలు దాదాపు మూడు నెలల ముందు బటన్ నొక్కే నువ్వు అప్పుడు ఎన్నికలు కూడా అమల్లో లేదు నువ్వు బటన్ నొక్కిన ఈరోజు రేపు అంటే బటన్ నొక్కిన ఒక రెండు మూడు రోజులు డబ్బులు వేసేస్తే ఎలాంటి సమస్య ఉండేది కాదు వేసావా నువ్వు వేయలే బటన్ నొక్కడానికి లేని అభ్యంతరం డబ్బులు ఎత్తానికి ఎందుకు వచ్చింది అంటే డబ్బులు లేకపోయినా డబ్బులు లేకుండానే ఉత్తితో బట్టను ఉక్కేశాడు జగన్మోహన్ రెడ్డి వందల కోట్ల రూపాయలు తగిలేసేసి ప్రభుత్వం తరఫున పెద్ద సపోర్ట్ ఎట్టేసుకొని బస్సులు కేటాయించేసుకొని చుట్టుపక్కల గ్రామాల నుంచి చుట్టుపక్కల జిల్లాల నుంచి చుట్టుపక్కల మండలాల నుంచి ప్రజలను తరలించేసి అక్కడ కూర్చోబెట్టేసి ఆ సభలో ఏం మాట్లాడాడు ఆ ఉత్తి బట్టను నొక్కేసి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి బూతులు తిట్టాడు అంతేనా అంతకుమించి చేసింది ఏమన్నా ఉందా ముందు మీరు దీనికి సమాధానం చెప్పండి డబ్బులు లేనప్పుడు బటన్ ఎందుకు నొక్కాడు మీరు బటన్ నొక్కే నాటికి ఎన్నికలు కూడా అమల్లో లేదు మీరు ఆ రోజున డబ్బులు వేసి ఎవ్వరు ఎవరు అభ్యంతరాలు తెలపలేదు మీరు జనాలను గొర్రెలు చేసే ప్రయత్నాలు చేయమకండి జనాలకు క్లారిటీ ఉండాలి మనం ఏం చెప్పినా కానీ నిజమై ఉండాలి మీరు మీరు చెప్పే ఆ ఒక కొంతమంది నమ్మే గొర్రెలు ఉంటాయి మీ వైసీపీ కార్యకర్తలు ఉన్నారు కదా ఆలో సగం లేదు మా రాష్ట్రానికి మీరు చెప్పే అబద్ధాన్ని ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకోకుండా గుడ్డెద్దనట్టు వాళ్ళు సపోర్ట్ చేస్తారు చిన్న లాజిక్ ఆలోచించండి బటన్ నొక్కడానికి లేని అభ్యంతరం డబ్బులు వేయడానికి ఎందుకు వచ్చింది బటన్ నొక్కడానికి డబ్బులు పడిపోతే డబ్బులు ఎందుకు నిలిపేస్తారు ఎందుకు ఆగిపోతే వెయ్యిలా ఎన్నికల దగ్గర చేసి ఇంకొక నాలుగు రోజుల్లో పోలింగ్ ఉందనగా అప్పుడు ఎలక్షన్ కమిషన్కి లెటర్ రాశారు వెళ్ళం మేము మూడు నెలల ముందుట బటన్ నొక్కేసాం ఇంకా వేయలేదు మీరు మాకు పర్మిషన్ ఇస్తే మేము డబ్బులు వేస్తాం ఎప్పుడు ఇంక పోలింగ్ ఒక నాలుగైదు రోజులు ఉందనగా సిగ్గని పెంచట్లేదు ఎలా ఒప్పుకుంటారు ఎన్నికల సంఘం ఎలా ఒప్పుకుంటుంది ఏ విధంగా ఒప్పుకుంటుంది ఎన్నికలు కూడా అమల్లోకి తర్వాత పథకాలు ఏమి అమల్లోకి రావు కదా ఇవ్వకూడదు కదా మరి అంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోయారు మీరు అంటే మీరు మీరు గోరెలా మీరు జనాలు గోరెలను చేద్దాం అనుకుంటున్నారా ముఖ్యంగా ఈ సజ్జల భార్గవ రెడ్డి గారిని అడుగుతున్నాను నీకు అసలు తలతోకైన పని చేస్తున్నా బుర్రైనా పని చేస్తున్నా నీకు అసలు మనం జగన్మోహన్ రెడ్డి బూతులు పెట్టడం కదా కింద కామెంట్లు చదువుకో జగన్మోహన్ రెడ్డిని పచ్చి బూతులు తిడుతున్నారు అంటే వీళ్ళ బటన్ మూడు నెలల ముందు నొక్కి డబ్బులు మూడు నెలల తర్వాత ఎత్తారు ఏ విధంగాన అది ఆ మొత్తం అని బటన్ నొక్కడం దేనికే అసలు మీరు ఐదేళ్ల కాలంలో మీరు ఏం చేశారా అంటే ఉత్తి బటన్ ఒక్కడ కూడా కనబడుతుంది పైగా మళ్ళీ మనం నారా లోకేష్ గారి మీద పడి ఆడడం మీ అంత వరస్ట్గా అయితే ఎవ్వరు చేయరబ్బా మీ గట్టికెళ్లకెత్తే నారా లోకేష్ గారి పేరు తలచడానికి కూడా పేరు చెప్పడానికి కూడా జగన్మోహన్ రెడ్డి సరిపోడు ఏ విధంగా చేయాలని ఆయనకు తెలుసు క్లియర్గా చెప్తాడు ఆయన ఆయన మాట్లాడతాం మీరేం తొందరపడి లేదు మీరు చేసిన నిర్వాహకాలు చాలు ఇవాళ కూడా చదువుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కాలేజీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు డబ్బులు ఇవ్వడం మానేసారు కదా ఎగ్గొట్టేశారు కదా గత రెండు మూడు సార్లుగా లాస్ట్ టైం కూడా వెళ్ళినట్టుంది మీరు తల్లిదండ్రుల అకౌంట్లో వేసారని చెప్పి ఏసారు కదా సరే వాళ్ళు కట్ చెల్లించారా చెల్లించలేదా వాళ్ళ అవసరాలకు వాడుకున్నారని పక్కన పెడితే ఇవాళ విద్యార్థులకి సర్టిఫికెట్లు కావాలంటే పాత బకాయిలు చెల్లించి మీరు సర్టిఫికెట్లు తీసుకెళ్ళండి అంటున్నారు ఇవాళ వాళ్ళ సర్టిఫికెట్లు తెచ్చుకోవడానికి విద్యార్థులు నానా సంఖలో నడుకుతున్నారు నానా తంటాలో పడుతున్నారు బాధపడుతున్నారు మీరు అదేదో అదే విధానాన్ని అలాగే ఉంచి నువ్వు తల్లిదండ్రులకు కాకుండా యాజమాన్యానికి వేసి ఉంటే కనుక బ్రహ్మాండంగా ఉండేది ఇవాళ విద్యార్థులు అంత ఇబ్బంది పడేటోళ్ళు కాదు వాళ్ళ చేతిలో సర్టిఫికెట్లు ఉండయి ఉద్యోగాలు ఎత్తుకునే వాళ్ళు ఉద్యోగాలు ఎత్తుకుందరేమో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుందరేమో కదా నాశనం చేసింది నువ్వే కదా విద్యా వ్యవస్థ వ్యవస్థను పూర్తిగా నాశనం చేసేసి నువ్వు యాజమాన్యాలకి డబ్బులు చెల్లించుకుంటా తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తాను మీ అకౌంట్లో వేస్తానంటే ఆ సమయానికి ఆ సందర్భానికి వాళ్ళకి ఏ అత్యవసర పరిస్థితి ఉంటుందో ఎవరికి తెలియదు ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం ఉంటుందా ఇంకా టైం ఉంది కదా మనకి అర్థం ఏదో రకంగా అని చెప్పేసి వాడుచుకుని ఉండొచ్చు వాడుకున్న వాళ్ళు కూడా ఉన్నారు వస్తాను నేను చూసాను కాబట్టి చెప్పిన మరి మరి మీరు ఏ విధంగా బ్లేమ్ చేస్తారాయా మరి మీరు ఏ విధంగా మాట్లాడతారో మాకు అర్థం కావట్లా ఎప్పుడైనా సరే ప్రభుత్వం ఈ ఫీజు రియంబర్స్మెంటు ఈ ఈ దీనికి సంబంధించి యాజమాన్యాలకి వేయడమే కరెక్ట్ పిల్లలకి పిల్లల సర్టిఫికేట్లు కానీ వాళ్ళ చదువు కానీ ఎలాంటి ఆటంకాలు ఉండవు ఇక్కడ మీరు వచ్చి పాఠాలు మాకండి మీరు వచ్చి విష ప్రచారాలు చేయి మాకండి వాస్తవాలు చెప్తే ఇలాగే ఉంటుంది వాస్తవాలు మాట్లాడుకోవాలి కాబట్టి చెప్తున్నాం మీరు ఎంత విష ప్రచారం చేసినా ప్రజలు ఎవరు నమ్మే స్థితిలో లేరు మీ గొర్రెలు అమ్మాలి మీ పేటిఎం గొర్రెలు అమ్మాలి నాకు ఆశ్చర్య వేసిన మొక్క చూస్తున్నారాత వసతి దీవేనా విద్యా దీవెన ఎన్నికలు కూడా అని చెప్పేసి ఆపేయడమా ఎవడ ఆపేసాడు ఆపేసుకున్నావు నువ్వు ఒకవేళ నిజంగా నీ దగ్గర డబ్బులు లేవు అనుకో నొక్క మాకు బటన్ నొక్క మాకు నా దగ్గర డబ్బులు లేవు నేను నొక్కలేదని చెప్పేసి ఉంటే అయిపోయేదేమో నిన్ను నొక్కమని చెప్పేసి నేను ఎవడో ఎవ్వరూ అడగల నీ ప్రచార ఆర్భాటం కోసం నీకు నువ్వుగా అది కూడా అప్పులు చేసి మరీ సభలు పెట్టేసుకున్నావు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టావు కేవలం బటన్ నొక్కి కేవలం బటన్ నొక్కి ఒక కోటి రెండు కోట్లు కూడరు కాదు పద్నాలుగు వేల కోట్లు మరి నువ్వు డబ్బులు లేనప్పుడు బటన్ ఎందుకు నొక్కేవాయా అంటే దానికి సమాధానం చెప్పరు ఆ లాజిక్ ఆలోచించట్లే వీళ్ళు ఆ లాజిక్ గురించి మాట్లాడట్లా డబ్బులు ఆపేశారు డబ్బులు ఆపేసారు డబ్బులు ఆపేశారు ఓకే డబ్బులు ఆపేశారు అనుకుందా నువ్వు బటన్ నొక్కింది ఇప్పుడు మూడు నెలలు ముందు కదా నువ్వు బటన్ నొక్కింది బటన్ నొక్కడానికి లేని అభ్యంతరాలు బటన్ నొక్కే సమయానికి లేని ఎన్నికల కూడా నువ్వు డబ్బులు ఎత్తానికి ఎందుకు వచ్చింది చిన్న లాజిక్ కదా రెండు మూడు రోజులు వేసి డబ్బులు వేయాలనుకుంటే నేను ఎలా బటన్ అనుకో రేపు ఎల్లున్నా డబ్బులు అనుకో అసలు ఈ సమస్య ఉండేది కాదు కదా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఆగి ఆగేవి కాదు కదా అవునా అంటే ప్రజలను పూర్తిగా నాశనం చేసేసి నేను పథకాలు ఎత్తానని చెప్పేసి వాళ్ళకు భ్రమ పెట్టి వాళ్ళకు భ్రమల్లో ఉంచి నేను డబ్బులు వేసేస్తున్నానని చెప్పేసి అని బటన్ నొక్కేసి ఇది ప్రజల్ని ఏమార్చడం కదా పైగా మీరు ఎలాంటి ట్వీట్లు అయితే మీరు బరిదగించినట్టు కదా ప్రజలు ఏమనుకుంటారో కొంతమంది తెలియని అమాయకులు ఏమనుకుంటారు అని నిజమేనేమో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడో బటన్ నొక్కేసి ఎళ్ళే డబ్బులు ఆపేశారేమో అని అనుకుంటారు అవునా అన్ని తెలివితేటలు అంటే మిమ్మల్ని ఎందుకు అనుకుంటారు అన్ని తెలివితేటలు లేవనే కదా మీ ప్రగాల్భాలు కూడా కాబట్టి ఏంటంటే ఇలాంటి విష ప్రచారాలు ఎక్కడైనా కట్టి ఇక్కడ ఆపేయండి ఇంకా ప్రజలు ఎవరో మీ మాటలు నమ్మే స్థితిలో లేరు అది గుర్తుపెట్టుకోవాలి మీరు